లైఫ్‌లో దెబ్బ తగిలిన ప్రతిసారి ఒక హోటల్ అదే ఒక హోటల్ రూమ్‌కెళ్ళి ఒక బుక్ పట్టుకొని వెళ్ళిపోయి కూర్చోవడం అలవాటు అయిపోయినట్టుంది.
అవే నేను గుర్తుకు తెచ్చుకుంటా. అంతే. ఒక సంవత్సరం కాలం పాటు చదివాను Mahabhartham.
అబ్బా!
భయంకరమైన ధైర్యం వచ్చింది. ట్రై చేయమని చెప్తున్నాను అందరికన్నా. ఎవడికి కష్టం అనిపించినా సంస్కృత భాషలో వెళ్ళకండి, తెలుగు భాషలో చదువుకోండి, అర్థం చేసుకోండి. అర్థం.
హ్మ్. సూపర్. సో మొత్తానికి ఆ jagan నాటకం గురించే చెప్పారు. మీ jagan నాటకం గురించి ఏమైనా చెప్తారా?
నా jagan నాటకం ఏంటి, స్వామి ఏం చేస్తున్నాడో మనకేం తెలుసు.
<chuckles> ఎందుకు పార్టీకి చాలా సేవలు చేశారు. పార్టీలో ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎవరినైనా గాని వ్యక్తిగతంగా మీకు నచ్చలేదు అంటే అక్కడ తప్పుంది అంటే ఖండించారు, విమర్శించారు. సడెన్‌గా పార్టీ నుంచి ఎందుకు బయటకొచ్చారు? I mean బయటకి ఎందుకు పంపించారు?
ఇప్పటికీ నాకు అర్థం కాని థౌజండ్ డాలర్స్ కోసం అదే, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు? కారణం ఏంటి చెప్తారు? వ్యక్తిగత కారణం అంటారు. ఈ కారణం తెలిసే, ఇరవై రెండులో కూడా తెలుసు, ఇరవై మూడులో తెలుసు.
హ్మ్.
తెలిసిన తర్వాత టికెట్ అనౌన్స్ చేశారు ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున. ఆ తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఆ టికెట్ నా నుంచి వాణి గారికి వెళ్ళింది, మళ్ళీ టికెట్ నాకు వచ్చింది. ఇవన్నీ తెలుసు. మరి అప్పుడే టికెట్ ఇవ్వకూడదు. రెండు, ఇంట్లో గొడవ జరుగుతున్నప్పుడు ఇరవై నాలుగులోనే సస్పె సస్పెండ్ చేయాలి. ఆ ఏప్రిల్లో ఎందుకు చేశారు? సుమారు ఏడెనిమిది నెలల తర్వాత.
హ్మ్.
సో వ్యక్తిగత కారణం పెట్టి సస్పెండ్ చేయటం ఏంటి? వ్యక్తిగత కారణాలు ఎవరికి లేవు? ఒకవేళ నాలాగే వ్యక్తిగత కారణాలు ఉండకూడదు రాజకీయాల్లో ఉంటే ఏ రాజకీయ పార్టీలో కూడా ఒక్కడు కూడా ఉండడే. అందరు షర్ట్లు ఇప్పితే మచ్చలే ఉంటాయి. మనందరం సర్వసంగ పరిత్యాగులం కాము, స్వర్గం నుంచి దిగిరాలేదు.
హ్మ్.
ప్రతి ఒక్కడికి ఇన్ని మచ్చలు ఉంటాయి.
హ్మ్.
నేను షర్ట్ ఇప్పి నా మచ్చలు చూపించాను, ఇంకెవడు చూపించలేదు. చూపించిన వాళ్ళందరూ అర్హులు, చూపించిన వాడు అనర్హుడా?
హ్మ్.
నాకే అర్థం కాలే.
అది ఆయనకు కూడా తెలుసుగా.
తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో నేను ఒక్క మాట కూడా అందించుకోవాలి. ఎందుకంటే ఆయన నేను ఎప్పుడు గౌరవిస్తాను, ఆయన అంటే నాకు ఇష్టం. నేను వైఎస్ఆర్తో అడుగులేశాను.
హ్మ్.
స్టూడెంట్ లీడర్ నుంచి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళటం నాకు అలవాటు. ఆయనే నాకు జిల్లాకు పరిచయం చేశాడు, ఆయనే ఇన్ఛార్జిని చేశాడు, ఆయనే టికెట్ ఇచ్చారు, ఆయనే జిల్లా పరిషత్ వైర్మెన్ వైస్ చైర్మన్ చేశారు. ఆయన మరణించిన తర్వాత నా రోజులు పాడైపోయినాయి, నేను దిక్కులేని వాళ్ళే అయిపోయాను.
హ్మ్.
తర్వాత కుమారుడు వచ్చాడు, కుమారుడితో అడుగులేశాను. అడుగులేసిన తర్వాత ఆయన నాకు చల్లగా చూసుకున్నాడు, బాగా చూసుకున్నాడు, గౌరవించాడు, మంచి హోదాని కల్పించాడు, ఎమ్మెల్సీని చేశాడు. సాష్టాంగ ప్రణామం జగన్మోహన్ రెడ్డి. నేను ఒక్క మాట కూడా అనను, నా గుండెల్లో అది లేదు, రాదు. కాకపోతే మా జిల్లా ఉండిలో ఉండే నాయకులు ఇదే ఛాన్స్, దువ్వాడ శ్రీనివాస్ని ఇప్పుడు లేపకపోతే మరి లేపలేం అనుకున్నారు. ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్ కలిపి నాటకాలాడి సార్ దగ్గర ప్రతిరోజు చెప్పించి, కోటరీతో చెప్పించి నన్ను సస్పెండ్ చేయించారు. ఇందులో రహస్యం మరేం లేదు. నా నా సస్పెన్షన్కి కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, మా జిల్లా నాయకులు.
కాదు సార్. ఇప్పుడు మీ గురించి ఆయనకు మొత్తం తెలుసు. ఎందుకంటే మాధురి గారి గురించి ఏమీ లేకముందు కూడా మీకు వాణి గారికి మధ్యన ఏం జరుగుతుందో ప్రతిదీ మీరు తీసుకెళ్ళి ఆయన ముందు పెట్టారు. అండ్ ఎవరో ఒకళ్ళ ద్వారా ఆయన దాకా వెళ్ళింది. మీ ఫ్యామిలీని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి అంతా సెటిల్ చేసింది కూడా ఆయనే.
కానీ అప్పుడు రాని నెగటివిటీ మీ గురించి అంతా తెలిసిన ఆయనకి వీళ్ళేదో చెప్తే వినాల్సిన అవసరం ఏముంది?
అంతేనండి. రాజకీయాల్లో ఎలా ఉంటాయంటే, మీరంటే నాకు గౌరవం, ఇష్టం.
హ్మ్.
అక్కడ పది మంది వచ్చి మిమ్మల్ని తీయకపోతే మేము ఉండము అనేటప్పుడు తప్పకుండా నా మనసుకు నచ్చని పనే నేను చేస్తాను. నాకు ఈయనంటే ఇష్టం లేదు, కానీ ఆయనకి నేను పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి కఠోరమైన పరిస్థితులు అలాగే ఉంటాయి. ఆయన వాళ్ళని పక్కన పెట్టవలసి వస్తుంది, కాని వాళ్ళు అయిన వాళ్ళని దూరం పెట్టాల్సి వస్తుంది, కాని వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో ఉంటే నేను అదే చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆయన అపోజిషన్లో ఉన్నారు, లీడర్స్ మీద ఆధారపడి వెళ్ళాలి, మళ్ళీ గవర్నమెంట్లోకి రావాలి, పార్టీ బలోపేతం అవ్వాలి. అందరూ కలిపి దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేయమంటే దువ్వాడ శ్రీనివాస్ని వదులుకోవటమా ధర్మమా? అందరి మాటను నెగ్గించుకోవటం, అందరి మాట వినటం ధర్మమా? అలాగని అందరి మాటను పక్కన పెట్టి దువ్వాడ శ్రీనివాస్ నేను ఉంచుకోవటం ధర్మమా? రాజకీయాల్లో ఏది ధర్మం? బలమే ధర్మం.